హలో హాయ్, ఈరోజు సేమియా పాయసం చేద్దాము. సేమియా పాయసం ఈరోజు ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది, అలా చినుకులు పడుతూ ఉన్నాయి. సో వేడి వేడిగా మంచిగా ఈవినింగ్ 4:30 అలా తింటే చాలా బాగుంటుంది. ఈ పాయసం కోసం ముందుగా మనం పాలుని వేడి చేసుకొని చల్లారనివ్వాలి. ఓకే, ఒక గిన్నెలో నెయ్యిని వేసుకొని చక్కగా జీడిపప్పు, కిస్మిస్ అందులో వేయించుకోవాలి. ఇలాంటి ఒక డిష్ని తీసుకొని ఆ నెయ్యిలోనే ముందుగా మనం సేమియాని వేసేయాలి. సేమియాని ఆ నెయ్యిలో ఫ్రై చేసి చక్కగా చిక్కటి పాలు ఇందాక కాచి చల్లార్చుకున్నాం కదా, ఆ పాలుని ఇందులో వేసి సేమియాని బాగా అందులో ఉడకనివ్వాలన్నమాట. ఓకే, తర్వాత ఇందులో 2 యాలకుల్ని మనం దంచి వేసుకోవాలి. దంచిన యాలకుల్ని ఇందులో వేసి చక్కగా దగ్గరికి, చూసారా దగ్గరకు ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలన్నమాట, మనం దీనికి తగినంత షుగర్, మీ టేస్ట్కి తగినంత షుగర్ని వేసుకోండి. నేనైతే తక్కువే వేస్తున్నాను. ఇదిగో ఇలా ఈ షుగర్ అంతా కరిగిపోయే వరకు మళ్ళా దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఓకే, ఇగో పంచదార ఇందులో కరగడం మొదలుపెట్టింది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఓకే, ఇప్పుడు పైన ఇంకొంచెం ఒక చిన్న గ్లాసుడు పాలుని వేయడం జరిగింది. ఇవ్వండి, అంటే ఈ సేమియా పాయసం కొంచెం ఇలా పల్చగానే ఉండాలన్నమాట, అంటే నోటికి తగిలేటట్టు ఇలా. ఓకే, ఇప్పుడు చూద్దాం ఒక 2 మినిట్స్. ఇలాగా కొత్త కొత్తలు ఆడుతుంది కదా, ఇంకా మనకి పాయసం అయిపోయినట్టే. ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ముందుగా మనం వేపుకున్న నెయ్యిలో వేపిన కిస్మిస్ అండ్ జీడిపప్పుని ఇందులో వేసేయాలి. సో టేస్టీ టేస్టీ సేమియా పాయసం రెడీ. మీరు కూడా చేసుకోండి, వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది. Thank you.